Young rebel star Prabhas Nag Ashwin కాంబినేషన్లో వచ్చిన Kalki two eight nine eight A D movie world వైడ్గా ఒక వెయ్యి నూట యాభై కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఈ ఏడాది హైయెస్ట్ కలెక్షన్ అందుకున్న ఇండియన్ మూవీగా కల్కి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పట్లో ఏ ఇతర మూవీ కూడా ఈ రికార్డ్ని అందుకునే ఛాన్స్ ఉండకపోవచ్చనే మాట వినిపిస్తోంది. అలాగే prabhas ఖాతాలో సెకండ్ హైయెస్ట్ కలెక్షన్ అందుకున్న చిత్రంగా కల్కి నిలిచింది. ఇండియన్ ఫస్ట్ ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ చిత్రంగా కల్కి మూవీ రావటం విశేషం. ఇంతకాలం హాలీవుడ్కి మాత్రమే పరిమితమైన ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్లని ఇండియన్స్ కూడా చేయగలరని nagashwin ప్రూవ్ చేశాడు. ఇదే స్పీడ్తో మరికొంతమంది దర్శకులు కూడా ఈ ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్లతో సినిమాలు, సిరీస్లు భవిష్యత్తులో చేసే అవకాశం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే Kalki two eight nine eight A D movie ఇప్పుడు డిజిటల్ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి సిద్ధమవుతుంది. ఓటీటీలో రిలీజ్కి రెడీ చేస్తున్నారు. అయితే ఈ ఓటీటీ వర్షన్ కూడా కొన్ని మార్పులు చేస్తున్నారట. కల్కి థియేట్రికల్ ప్రింట్ ఏకంగా మూడు గంటల నిడివి ఉంటుంది. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ ఆరంభంలో కొంత అవసరం లేని సీన్స్ ఉన్నాయనే అభిప్రాయం పబ్లిక్ నుంచి వచ్చింది. అయితే సినిమాకి ఆదరణ పెరగడంతో చిత్ర యూనిట్ మళ్లీ మార్పులు చేసే ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు ఓటీటీ కోసం కొంత ఎడిట్ చేస్తున్నారట. ఆరంభంలో అవసరం లేని సన్నివేశాలని తొలగించి మూవీని ట్రిమ్ చేసే పనిలో ఉన్నారట. ఈ ట్రిమ్ వర్షన్ని ఓటీటీ ఆడియన్స్ ముందుకు తీసుకుని రాబోతున్నారట. ఆగస్టు ఇరవై మూడున రెంటల్ పద్ధతిలో ఈ చిత్రాన్ని ఓటీటీలోకి తీసుకుని వస్తున్నారు. ఇప్పటికే ట్రిమ్ చేసిన మూవీని అందుబాటులోకి వస్తుందట. ఫ్రీ స్ట్రీమింగ్ సెప్టెంబర్ నుంచి ఉండొచ్చు అని టాక్ వినిపిస్తోంది. అమెజాన్ ప్రైమ్ ఈ సినిమా సౌత్ భాషలకు సంబంధించిన డిజిటల్ రైట్స్ని సొంతం చేసుకుంది. హిందీతో పాటు ఇంటర్నేషనల్ భాషల్లో నెట్ఫ్లిక్స్లో కల్కి చిత్రం రిలీజ్ కాబోతుంది. త్రిపుల్ ఆర్ సినిమా ఓటీటీలో రిలీజ్ అయ్యాక అంతర్జాతీయ స్థాయిలో సౌండ్ క్రియేట్ చేసింది. కల్కి సినిమా కూడా డిజిటల్ రిలీజ్ తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో మూవీ కాన్సెప్ట్పై చర్చ జరిగే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. అలాగే హాలీవుడ్ మేకర్స్ నుంచి కూడా సినిమాకి ఏమైనా రెస్పాన్స్ వస్తుందో లేదో చూడాలి.